పేద ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, బ్యాంకు రుణాలను అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలని వనపర్తి జిల్లా నోడల్ అధికారి హర్షవర్ధన్ రెడ్డి కోరారు. ఈరోజు వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీ వ్యవసాయ మార్కెట్ ఎదుట వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహించారు. భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు అందరం కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా nodal officer SBI manager Harshavardhan Reddy, లబ్దిదారు అనుష ఆకాశవాణితో మాట్లాడుతూ.
హర్షవర్ధన్, నేను State Bank of India Pebbair branch మేనేజర్ను. వికసిత్ యాత్ర పెబ్బేరు నగరంలో జరిగింది. బ్యాంకుకు సంబంధించి పిఎం స్వనిధిలు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీలు, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లోన్స్ ఎలా తీసుకోవాలో మనము చెప్పడం జరిగింది.
నా పేరు అనుష. నేను పెబ్బేరు మున్సిపాలిటీలో నివసిస్తున్నాను. నేను టైలరింగ్ షాపు ఇంట్లోనే బిజినెస్ చేసుకున్నాను. స్వానిధి ద్వారా 20,000 లోన్ లబ్ధి పొందాను. చిన్న సెటర్ లాగా వేసుకొని స్వానిధి ద్వారా నేను లబ్ధి పొందినందుకు ధన్యవాదాలు.